ప్రతిరోజూ పూజ చేసేటప్పుడు అనుకూల ఫలితాల కోసం ఈ తప్పులు చేయకూడదు. ఆరాధన అనేది హిందూమతం యొక్క మూలాధారం. భక్తులు ఒకరిని పూజించని రోజు ఉండదు. వారంలోని ప్రతిరోజు ఏదో ఒక దేవుడికి లేదా దేవతకు అంకితం చేయబడింది. అందువల్ల ప్రజలు ప్రతిరోజూ ఉదయం మరియు సాయంత్రం వారి ఇళ్లలో పూజలు చేస్తారు. మత విశ్వాసాల ప్రకారం పూజ ఎల్లప్పుడూ సరైన సమయంలో చేయాలి. ఇలా చేయడం వల్ల పూజ విజయవంతం అవుతుందని చెబుతారు. రోజూ 5 సార్లు పూజ చేయాలి. ఉదయం తెల్లవారుజాము 4:30 నుండి తెల్లవారుజాము 5 గంటల వరకు మొదటి పూజ బ్రహ్మ ముహూర్తం, రెండవ పూజ ఉదయం 9 గంటల వరకు, మధ్యాహ్న పూజ మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం పూజ సాయంత్రం తెల్లవారుజాము 4:30 నుండి ఉదయం 6 గంటల వరకు మరియు శయన పూజ రాత్రి ఉదయం 9 గంటలు నుండి 00 గంటల వరకు చేయవచ్చు. పరమశివుడు మరియు పార్వతి కూడా సాయంత్రం పూట భూమిపై సంచరిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే సంధ్యాపూజలు చేసి పరమశివుడు మరియు పార్వతి మాత అనుగ్రహం పొందాలి. సాయంత్రం పూజకు సంబంధించిన ప్రత్యేక నియమాలు ఉన్నాయి. వీటిని పాటించడం చాలా ముఖ్యం. పూజ చేసేటప్పుడు గుర్తుంచుకోవలసిన విషయాలు. శాస్త్రాల ప్రకారం ఒక వ్యక్తి మధ్యాహ్న సమయంలో ఎప్పుడూ పూజించకూడదు. మధ్యాహ్నం 12 నుండి 3 గంటల మధ్య మధ్యాహ్న పూజలు చేయకూడదు. ఈ సమయంలో పూజలు చేయడం వల్ల ఎలాంటి అనుకూల ఫలితాలు రావు. ఉదయం పూజకు పూలు సమర్పించడం చాలా పవిత్రమైనదిగా భావించబడుతుంది. సాయంత్రం పూజకు పూలు కోయకూడదు. శాస్త్రాల ప్రకారం సాయంత్రం పూలు తీయడం అశుభంగా భావించబడుతుంది. అందుకే సాయంత్రం పూజ సమయంలో దేవుడికి పూలు సమర్పించకూడదు. ఉదయం పూజలో శంఖం మరియు గంట ఊదాలి, ఎందుకంటే ఇది ఇంట్లో సానుకూల శక్తిని వ్యాపింపజేస్తుంది. కానీ సాయంత్రం పూజలో గంటలు మరియు శంఖాన్ని ఊదకూడదు. సూర్యాస్తమయం తర్వాత దేవతలు మరియు దేవతలు నిద్రపోతారని మరియు వారి విశ్రాంతి శంఖం లేదా గంట శబ్దంతో చెదిరిపోతుందని నమ్ముతారు. శాస్త్రాల ప్రకారం ఉదయాన్నే సూర్యభగవానుని పూజించి ఆరాధించే సమయంలో ఆయనకు నీటిని సమర్పించాలి. అయితే సూర్యాస్తమయం తర్వాత సూర్య భగవానుని పూజించకూడదు. సూర్యాస్తమయం తర్వాత సూర్యభగవానుని పూజించడం శ్రేయస్కరం కాదు. అంతేకాకుండా సాయంత్రం పూజలో తులసిని ఉపయోగించకండి. సూర్యాస్తమయం తర్వాత తులసి ఆకులను తీయకూడదు. విశ్రమిస్తున్న స్వామికి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు సాయంత్రం పూజ చేసిన తర్వాత ప్రార్థనా స్థలం యొక్క తెరలు తీసి ఉదయం మాత్రమే తెరవండి.
సూర్యాస్తమయానికి ముందు సాయంత్రం పూజ చేయాలి. భగవంతుడిని పూజించడానికి సాయంత్రం సమయంలో ఎల్లప్పుడూ రెండు దీపాలను వెలిగించాలి. నెయ్యికి ఒకటి, నూనెకు ఒకటి. పూజ సమయంలో ఎల్లప్పుడూ తమ ముఖాన్ని తూర్పు లేదా ఉత్తరం వైపు ఉంచాలి. తూర్పు లేదా ఉత్తరం ముఖంగా పూజించడం వల్ల ఇతర శుభాలతోపాటు ఇంట్లో సంతోషం కలుగుతుందని నమ్ముతారు. ఈ సమయంలో మీ కుడివైపున గంట, ధూపం, దీపం, ధూపకర్రలు మరియు పూజ సామగ్రిని ఉంచండి. తలకు కప్పకుండా పూజ చేయకూడదని గుర్తుంచుకోండి. చేతులు ముడుచుకున్న వ్యక్తి, చేతులు ముడుచుకున్న వ్యక్తి, చేతులు ముడుచుకున్న వ్యక్తి. రోజా పువ్వు ఓన్ రోజా పువ్వు.